Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. 1 తెస్సలోనిక 5వ అధ్యాయం 15వ వచనము. ఎవడైనను కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. మనము అందరి ఎడలను మేలు చేసేవారుగా ఉండాలని ప్రభువు వాక్యము తెలియచేస్తుంది. చాలా వరకు మనల్ని మోసం చేసిన వారి ఎడల, మనకు ద్రోహం చేసిన వారి ఎడల, మనకు నచ్చని వారి ఎడల మనము కీడు చేసేవారుగా ఉంటాం. మనల్ని ఎవరైనా నష్టపడితే వాళ్ళకి మరి తిరిగి నష్టపరచాలని, తిరిగి వారిని వారి ఎడల ద్వేషంగా ప్రవర్తిస్తుంటాం. కానీ దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే మరి కీడుకు ప్రతి కీడు చేయొద్దు అని తెలియజేస్తుంది. మరి మేలు చేత మేలు చేసేవారుగా ఉండాలని ప్రభు వాక్యం తెలియజేస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి మేలైన దానిని చేస్తూ ముందుకు వెళ్ళాలని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి శత్రువుల కోసం కూడా ప్రార్థన చేయమని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అలాంటి మనసు మనం కలిగి మరి ప్రభువుని ఘనపరచు వారంగా, ప్రభువుని మహిమపరచు వారంగా మనం ఉందాం. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షలోమ్.